నంద్యాలపట్నంలోని రామ్నాథ్ రెడ్డి నగర్లో డ్రైనేజీలో గుర్తుతెల్లని మహిళా శవం పడి ఉండడంతో అక్కడి నుంచి దుర్వాసన రావడంతో కాలనీ ప్రజలు ఒక్కసారిగా ఉలికిపడ్డారు వెంటనే పోలీసులకు తెరపడంతో వెంటనే పోలీసులు ఏఎస్పి మంజా జావలి సంఘటన పరిశీలించారు స్థలాన్ని ప్రమాదవశాత్తు కాలువలో పడిపోయారా హత్య చేసి కాలువలో బేసారా అనే రీతిలో పోలీసులు అధికారులు విచారణ రిపీట్ ప్రమాదవశాత్తు కాలువలో పడిపోయారా హత్య చేసి కాలవలో పడేశారా అన్న రీతిలో పోలీసులు అధికారులు విచారణ చేపట్టారు మృతి చెందిన మహిళ ఎవరు అనే రీతిలో పరిశీలిస్తున్నారు వాళ్ళు పక్కన వాళ్ళు అలా యుతంలాగా ఒకరిని వాయిస్

హలో నంద్యాల న్యూస్ టెన్ మీ జుట్టు జరిగే సంఘటనని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా అయితే ఇంకా ఎందుకు మా వాట్సాప్ నెంబర్ నైన్ ఎయిట్ ఫోర్ నైన్ సెవెన్ డబల్ జీరో ఎయిట్ సిక్స్ కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి